ఉండాలి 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 ఐదు నాలుగు ఐదు నాలుగు ఉండాలి.
మీరే.
నువ్వు పట్టుకొని చూడు లే చిన్న దీన్ని కనపట్టు.
సీజన్లో అంటే ఉడిస్తాడు లక్ష ఇరవై అన్ని దూడలే. ఒక్కది గుంజ ఇద్దరు మనుషులు గుంజ ఇద్దరు అమ్ముకున్నాను తరం సంతల.
Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆదోని మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి రెండు రెండు పళ్ళ వరుసలో ఉన్నటువంటి కిలారి కోడెలను కొనుగోలు చేసిన అలానే అమ్మిన రైతు సోదరులైతే మనకు వీడియోలో అందుబాటులో ఉన్నారు. మరి వీటిని ఎంత కోట్ పెట్టుకున్నారు, ఎక్కడి నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. అన్న నమస్తే, మీ పేరు?
మునుసామి మునుసామి
మునిస్వామి. ఈ కాడిని మీరు ఈ సంతలో కొన్నారా అమ్మినారా?
కొనుక్కున్నాం.
కొనుక్కున్నారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సింగరాజపల్లి
సింగరాజ్పల్లి వాసస్సులు, పెతికడూరు మండలం, కర్నూలు జిల్లా.
పెద్ద కొడుకు.
ఇవి ఏమన్నా పళ్ళలో ఉన్నాయా?
రెండు బండ్లు
రెండు కూడా రెండు పళ్ళలో ఉన్నాయా? ఎంత పెట్టుకున్నారన్నా?
ఒకటి పది.
ఒకటి పది. ఫ్రెండ్స్, మరి అక్షరాల వన్ లాక్ టెన్ థౌజండ్గా కొనుగోలు అయితే చేయడం అయితే జరిగిందట. మరి మొదటి వీటికి
ఏమమ్మా
మొదటి బేరం ఎంత చెప్పారు వీటిని?
ఒకటి ముప్పై చెప్పిండు.
ఒకటి ముప్పై చెప్పినారు. మీరు భేదం గురించుకొని ఒకటి పది కొన్నారు. రేటు మీకు సరిపోయిందంటారా, సమాధమే అంటారా?
మరి ఎప్పుడు కంటే సరిపోయినట్టే మరి. ఈ పాక సొమ్ములు ఈ పాక ఇంకా ఇది అవుతుంది.
సొమ్ములు ఉన్నాయి కాబట్టి అంటారు. అవునవునవునా. ఫ్రెండ్స్, మరి బయలు పత్తికొండ వాసేస్తారు రైతు సోదరులు ఇవి. వీటి వివరాలు కూడా లెంత్ వీడియోలో సేకరించాం మనము. మరి కాడికి పలికిన రేటు వచ్చేసి మన ఆదోని మార్కెట్లో అక్షరాల వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా అమ్ముడు పోయిన రెండు రెండు పళ్ళ కిలారి దూడల వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.